కోవిడ్ నైన్టీన్ మరలా వ్యాపిస్తున్న సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని tenali నియోజకవర్గం Congress party incharge doctor Chandu Sambasivudu ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కోవిడ్ కిట్లు టౌన్ మండలంలో ప్రజలకి అందుబాటులో ఉంచాలని కోరారు. కోవిడ్ నైన్టీన్ వైరస్ మరలా వ్యాప్తి చెందుతుందన్న నేపథ్యంలో ప్రజల్ని ప్రభుత్వం అప్రమత్తం చేయాలని, కోవిడ్ వైరస్ ని ఎదుర్కోవడానికి తగిన మందులు, ఆక్సిజన్ నిల్వలు వంటివి వసతులను ప్రభుత్వం సిద్ధంగా ఉంచాలని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు పేర్కొన్నారు. అలాగే ప్రజలు కూడా వైరస్ పట్ల జాగ్రత్తగా ఉండాలని, తగిన నిబంధనలు పాటించాలని డాక్టర్ చందు సాంబశివుడు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Tenali town president Ponnuru Nagasurya Sasidharrao, Tenali town ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారకా శ్రీనివాస్, tenali మండల ప్రెసిడెంట్ కాకర్లపూడి బుల్లయ్య, శివకుమార్, రాయప్ప, అయ్యప్ప, శంకర్రావు, కోటేశ్వరరావు, సుబ్బారావు, వీరస్వామి, శ్రీను, మల్లికార్జునరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనకి రెండు వేల ఇరవై నుంచి కోవిడ్ నైన్టీన్ అంటాం. ఈ కోవిడ్ అనేటువంటి జబ్బు రెండు వేల పంతొమ్మిదిలో చైనాలో వచ్చి రెండు వేల ఇరవైలో మిగతా దేశాలకి మొదట స్టా స్టార్ట్ అయ్యి ఇరవై ఇరవై ఒకటి మన దేశాన్ని కూడా అన్ని రాష్ట్రాలని మన ప్రాంతాన్ని కూడా గజగజలాడించి ఒక టైంలో ఉదాని తర్వాత ఒక వేరియంట్ డెల్టా వేరియంట్ వచ్చినప్పుడు మన ఈ ప్రాంతంలో అసలు శ్మశానాలు ఖాళీ లేకుండా, విప హాస్పిటల్ బెడ్స్ ఖాళీ లేకుండా ఎంతోమంది కొన్ని లక్షల మంది చనిపోయారు. దానికి తోడు ఎంతో ప్రాణ నష్టం, ఆర్థిక నష్టం, సమయ నష్టం. బతికితే చాలు రా బాబు అనుకున్నటువంటి గజగజలాడించిన కోవిడ్ తర్వాత అప్పుడు ఒమిక్రాన్ వేరియంట్ వచ్చిన తర్వాత కొంత తగ్గింది. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు కొంచెం విరామం వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా మనం ఒక నెల నుంచి సింగపూర్లో వచ్చింది, అక్కడ ఇండోనేషియాలో వచ్చింది అంటున్నారు. ఇప్పుడు మన భారతదేశంలో కూడా దగ్గర దగ్గర వెయ్యి కేసుల దాకా వస్తున్నాయి. అందులో మహారాష్ట్రలో ఒక సంథింగ్ నాలుగు వందల దాకా, కేరళ రెండు వందల డెబ్బై మూడు, తర్వాత కర్ణాటకలో ముప్పై ఐదు, ఢిల్లీలో ఒక తొంభై ఐదు దాకా అలా వచ్చి మన రాష్ట్రంలో కూడా ఒక రెండు కేసులు నమోదైనట్టుగా మన విశాఖపట్నంలో ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి వెరైటీ అధిక వైద్య అధికారుల ప్రకారంగా జేఎన్ వన్ అని కొంచెం తక్కువ ఉండా, అంటే దాని సీ తీవ్రత తక్కువగా ఉన్నటువంటి తిక్కకుండా అందులో నుంచి మళ్ళా రకరకాలైన వేరియంట్లు వస్తూ ఉన్నాయి. ఇందులో ఏ వేరియంట్ ఎలా ఉంటుంది అనేది చెప్పలేము.
మొట్టమొదట కోవిడ్ వచ్చినప్పుడు కూడా అది అంత తీవ్రతరం కాదు. అరౌండ్ ఎంతైనా లెస్ దాన్ ఫోర్ పర్సెంట్, నాలుగు పర్సెంట్ కంటే తక్కువ, వందలో నాలుగు మంది కంటే తక్కువ తీవ్రతంగా ఉంటాం. తర్వాత తర్వాత డెల్టా వేరియంట్ చాలా ఎక్కువ తీవ్రతంగా ఉంది. అలాంటిది ఉన్నప్పుడు ఇది కూడా రేపు వాటి నుంచి వచ్చేటువంటి వే వేరియంట్ ఎంతో కాలం పడుతుంది. రోజుకు ఒక వేరియంట్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒకటి ఏంటంటే prevention is better than cure. అది రాబోయే ముందే దాన్ని రానియకుండా ఆపటం సాధ్యమైనంత వరకు. రెండోది early detection and early and మా ట్రీట్మెంట్ is prevention అంటారు. అంటే ఏంటి, తొందరలోనే దాన్ని గుర్తించటం, దానికి వైద్యం చేయటం, అది కూడా ఆల్మోస్ట్ ప్రివెన్షన్తో సమానం. అందుకని నేను ఒకటే గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒకటి పరీక్షలు ఎవరికైనా ఇంతకుముందు ఏంటంటే జనరల్గా జ్వరం వచ్చిందంటే ఆ కోవిడ్ టైంలో విపరీతంగా టెస్టులు చేసేసేవాళ్ళు. అందులో కొన్ని బయటపడతాయి, అసలు టెస్టులు చేయకుండా బయటపడవు. ఆ టెస్టుల కిట్లన్నీ కూడా ప్రభు అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఆసుపత్రుల్లో మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అన్ని మేజర్ సిటీసు, టౌన్సు, మున్సిపాలిటీలో కానీ మండల హెడ్ క్వార్టర్స్లో ఈ టెస్టింగ్ కిట్లను పెట్టాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే.